దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనందరము కూడా క్రిస్మస్ పర్వదినాల్లో మనం ఉన్నాము. క్రిస్మస్ పండగ హడావుడిలో చాలామంది ఉన్నారు. అయితే మనము వాక్యాన్ని విన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చి ఉన్నాడు? సర్వ శరీరుడిగా, సశరీరుడిగా ఈ లోకానికి వచ్చాడు. అంటే పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు. మనం విన్నాం, ఈ లోకానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు లోకానికి వెలుగుగా వచ్చాడు. చీకట్లో ఉన్నటువంటి వారిని వెలుగులోనికి నడిపించడానికి, చీకటి సంబంధులను వెలుగు వెలుగు సంబంధులుగాను పగటి వారుగాను చేయటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వచ్చి ఉన్నారు. ఇదిగో పాపం అనే దాస్యం నుండి మనకి విడుదల కలిగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. శరీరాన్ని ధరించుకుని ఇంకెందుకు వచ్చాడు ఆయన మనకి? ఆయన బేదలకు సువార్తను ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఇదిగో ఆయన దేవునితోటి సమానమైన సరే ఆ భాగ్యము కాదనుకుని ఆయన దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తాను రిక్తినిగా చేసుకున్నాడంటే మనందరికి ఒక మాదిరికరమైన జీవితాన్ని చూపించి ఆయన వెళ్ళాడంటే తగ్గించుకున్నాడండి. ఎంత గొప్ప భాగ్యం అండి. సర్వ సృష్టికర్త ఆయన సర్వాధికారి అయ్యుండి, సర్వభౌమాధికారి అయ్యుండి ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి అధికారులకు లోబడ్డాడు. ఆయన మరి మనం లోబడుతున్నామా? మనము వాక్యాన్ని ప్రకటిస్తున్నామా? అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది, క్రీస్తు శరీరధారిగా ఇంకా ఎందుకు వచ్చాడు? ఆ కారణాలు కనుక మనం ఇంకను చూసుకున్నట్లయితే మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో చూస్తే, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుంటానికి రాలేదు, కానీ ఎందుకు వచ్చాడండి ఆయన శరీరుడిగా? అంటే శరీరాన్ని ధరించుకుని ఆయన మ మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుంటానికి రాలేదు, కానీ పరిచారము చేయడానికి వచ్చాడండి ఆయన. ఎంత గొప్ప భాగ్యం అండి. మనమైతే ఈ దినాల్లో ఒక స్టేజ్ నుంచి మరొక స్టేజ్కి మనం వెళ్తే మన లెవెల్ మారిపోతుంది. కూర్చుని కూడా లెగలేం మనం, అన్నీ ఇంకా చేయించుకుంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, నీకెంత స్టేటస్ దేవుడిచ్చినా అది ఎక్కడి నుంచి వచ్చింది? అధికారము, ఆ గౌరవము, ఇవన్నీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకిచ్చింది, ఆయన ద్వారా వచ్చిందండి మనకి. అంటే మనం ఇంకెంత తగ్గించుకోవాలి?
ధనముందని, జ్ఞానముందని, బలముందని, పలుకుబడి ఉందని మన ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనం ఎప్పుడు కూడా తగ్గించుకుని ఆయన యొక్క బలిష్టమైనటువంటి చేతుల కింద దీన మనసు కలిగి మనం జీవించాలి. కానీ ప్రభువారు ఎందుకు వచ్చారంటండి? మనుష్య కుమారుడిగా ఎందుకు వచ్చాడు ఈయన? ఆయన పరిచారము చేయించుకుంటానికి రాలేదు, కానీ పరిచారము చేయుటకును పరిచారం చేయటానికి వచ్చాడండి. ఎవరండి లోకంలో అటువంటి మనస్తత్వాన్ని, మనసును కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? పరిచారం ఎవరైనా మనకు చేస్తారండి? ఒక ఉన్నతాధికారి వచ్చి నటిస్తారండి, ఫోటోలు తీసుకుంటారు, నటిస్తారు, పది నిమిషాలు, గంట, రోజు మరలా వెళ్ళిపోతారండి, వాళ్ళ పని అయిపోయిందని. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ విధంగా కాదండి. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద ఉన్నాడు, మనకి పరిచారం చేశాడండి. ఎంత గొప్ప భాగ్యము! ఆయన అంటున్నాడు, పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పాను. అనేకులకండి, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏదో కొంతమందికి కాదు, అనేకులు, మొత్తం అందరికీ మనం చేసినటువంటి పాపములకు ప్రతిగా అంట విమోచన క్రియధనముగా చెల్లించాలి కదండి. మనం చేసిన వాటికి చెల్లించాలి. ఆయన అది చెల్లించటానికి తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పాను. అదండి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన పరిచారము చేయటానికి వచ్చాడు. అనేకులకు ప్రతిగా అంట విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు ఆయన పరలోక భాగ్యము కాదనుకుని ఈ భూమి మీదకి వచ్చాడండి. అది మనం గ్రహించుకున్నామండి. ఈ లోకంలో ఎవరు అడిగినా, అమ్మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు, అది మనం గ్రహించుకుంటున్నామా? ఆ గ్రహింపు మనలో ఉందా? మన కొరకండి ఆయన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చినని చెప్పాను. ఇంకా ఎందుకు వచ్చాడండి? యెషయా గ్రంథంలో కనుక మనం చూసుకున్నట్లయితే యాభై ఏడో అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం పదిహేను వచనంలో ఆయన ఆజ్ఞ ఇచ్చుతున్నాడు, మహాగణుడును మహోన్నతుడును. ఎవరండి? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అండి. మహాగణుడు అయిన మహోన్నతుడు, మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు. నిత్య నివాసి అయినటువంటి వాడు ఎలాగూ సెలవిస్తున్నాడండి. ఏమని? నేను పరి నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలముల్లో నివసించేవాడును. ఎంత గొప్ప భాగ్యం అండి ఆయన. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేటువంటి వాడండి. అలాంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన దగ్గరకు వచ్చారండి పాపం నుంచి మన కొరకు. పరిశుద్ధ స్థలంలో, మహోన్నతమైన స్థలంలో నివసించేటువంటి ఆయన అయినను అయినా సరే వినయముగల వారి ప్రాణమును ఉజ్జీ ఉజ్జీవింపచేయుటకును ఆయన ఎందుకు వచ్చాడండి ఈ లోకానికి? వినయముగల ప్రాణాలనంట ఎవరైతే కనుక వినయము కలిగి విధేయత కలిగి తగ్గించుకుని ఉంటారో అటువంటి వారి ప్రాణమునంట, అటువంటి వారి హృదయాలనంట, అటువంటి వారి మనసుని ఆయన ఉజ్జీవింప చేయటానికి, అయ్యో నన్ను ఎవరో, నేను ఎందుకు పనికిరానేమో, అయ్యో నేను చిన్నవాడిని అని అనుకున్న మందికి ఆయన అంటున్నాడండి, ఇదిగో బెత్లెహేమా రొట్టెలకు నిలయము, ఎఫ్రతా ఫ్రూట్ఫుల్, ఇదిగో స్వల్పమైనటువంటి గ్రామమా యోధా వారిలో, ఇదిగో నీవు స్వల్పమైనటువంటి గ్రామము, బెత్లెహేమా ఎఫ్రతా నువ్వు స్వల్పమైనటువంటి గ్రామం యూదావారిలో, ఇదిగో యూదావారిలో నుంచి అంట ఇశ్రాయేలును ఏలేటువంటి వాడు నీలో నుండి వస్తున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. మీకా గ్రంథంలో ఐదో అధ్యాయంలో చూస్తే రెండో వచనంలో బెత్లెహేము ఎఫ్రతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన కుటుంబము, స్వల్పమైన గ్రామము. స్వల్పమైన కుటుంబంగా ఉన్నావా? స్వల్పమైనటువంటి వాడిగా ఉన్నావా? స్వల్పమైనటువంటి స్త్రీగా ఉన్నావా? ఇదిగో నీవు స్వల్పము స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఎంత గొప్ప భాగ్యం అండి. ఇదిగో పురా ఇశ్రాయేలువాడు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షత మగుచుండెను. కొంతకాలం కాదండి, ఐదు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు కాదండి, శాశ్వత కాలము. స్వల్పం అనుకున్నామేమో. ఆయన ఎందుకు వచ్చాడండి? ప్రవీణుడి యేసుక్రీస్తు వారు దేవుని యొక్క వాక్యం చదువుతుంది, మహోన్నతుడు, మహాగణుడు అంటండి. నేను మహోన్నతమైన స్థలంలో నివసించేవాడును అయినను వినయముగల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును ఆయన వచ్చాడండి. వినయము కలిగి ఉండినట్లయితే, నీ హృదయము నలిగినట్లయితే నిన్ను ఉజ్జీవింప చేస్తాడండి దేవుడు. అందుకే వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాడు. నువ్వు ఎప్పుడైతే వినయము కలిగి దీన మనసు కలిగి నువ్వు జీవిస్తావో దేవుడు మన మధ్య నివసిస్తాడండి. అందుకు ఆయన వచ్చాడండి మనల్ని ఉజ్జీవింప చేయటానికి. అణగారిపోయామేమో, అయ్యో మమ్మల్ని రక్షించేది ఎవరో, మమ్మల్ని కాపాడేది, మమ్మల్ని ఈ భయంకరమైన అగాధం నుండి రక్షించేది. సుమెయోను కూడా ఇశ్రాయేలు ప్రజల యొక్క నిరీక్షణ కొరకు నిరీక్షణ కలిగి ఉన్నాడంటండి. ఎంత గొప్ప భాగ్యం! రక్షకుడు వచ్చాడండి, రక్షించేటువంటి గొప్ప దేవుడు. అందుకండి ప్రభువారు మనల్ని ఉజ్జీవింప చేయటానికి మనతోటి దీన మనసు కలిగినటువంటి వారు, వినయ మనసు కలిగినటువంటి వారితోటి నివసించడానికి ఆయన వచ్చాడు. ఆయన మహోన్నతుడును, పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి వాడు అయినను ఇదిగో మనల్ని ఉజ్జీవింప చేయటానికి ఆయన వచ్చాడు అన్నాడు. అందుకే యోహాను సువార్తలో చూస్తే పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో అందుకు పిలాతు పిలాతు గారు అన్నారంటే దేవుని యొక్క గొప్పతనం చూడండి, ఎంత గొప్పవాడండి ఆయన. పిలాతు గారు అన్నారు ఏమని? నీవు రాజువా అని ఆయనను అడుగగా, నువ్వు రాజువా అంటే యేసు యేసుక్రీస్తు వారు అన్నారండి, యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యముని గూర్చి నేను సత్యముని గూర్చి సాక్ష్యమిచ్చుటకును. చూడండి యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో సత్యముని గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని. ఆయన ఎందుకు వచ్చాడంటే శరీర శరీరం ధరించుకుని సత్యాన్ని గూర్చి, సత్యం ఎవరో, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవమును. ఇదిగో ఆ సత్యమే మన మధ్యలో, ఆ వాక్యమే మన మధ్యలో శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసిస్తున్నాడండి. ఇదిగోండి, సత్యముని గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. ప్రియ సహోదరి సహోదరులారా, అందు నిమిత్తమేనండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని ఉజ్జీవింప చేయటానికి, ఇదిగో మనల్ని ఉత్తేజపరచటానికి, దీన మనసు కలిగి వినయ మనసు కలిగినటువంటి వారి దగ్గర నివసించటానికి, ఇదిగో అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని పెట్టడానికి ఆయన వచ్చి ఉన్నాడు. పరిచర్య పరిచారం చేయటానికి ఆయన వచ్చి ఉన్నాడు. ప్రియ సహోదరి సోదర, మనలో గ్రహింపు ఉందా? గ్రహింపు ఉంటే అదే నిజమైనటువంటి క్రీస్తు ఆరాధన క్రిస్మస్ అండి. అటువంటి క్రిస్మస్ మనం చేసుకునే వారిగా ఉందాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవి లోకానికి ప్రభా, మేము చేసినటువంటి పాపముల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి ప్రభా, అనేకులకు ప్రతిగా ప్రభా, ఇదిగో దేవా విమోచన క్రయధనముగా ప్రభా నీ ప్రాణం పెట్టడానికి నువ్వు వచ్చావు. నువ్వు పరిచర్య చేయించుకుంటానికి రాలేదు, కానీ పరిచర్య చేయటానికి నువ్వు వచ్చావయ్యా. ఇదిగో దేవా పరిశుద్ధాత్మ తండ్రి, నువ్వు రాజు అయ్యా, అయినా సరే ప్రభా ఇదిగో దేవా సత్యముని గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి నువ్వు వచ్చింది, అందుకే పుట్టితివి, అందుకోసం నువ్వు పంపబడితివని నువ్వు సెలవిస్తున్నావయ్యా. ఎంత గొప్ప భాగ్యమయ్యా, అది మేము గ్రహించుకుంటానికి, అదే నీ నిజమైనటువంటి క్రీస్తు ఆరాధన క్రిస్మస్ అని మేము గ్రహించుకుంటానికి మాకు సహాయం దయచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.